మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరి గ్రామ పంచాయతీ పరిధిలోని మక్తా గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో దాదాపు 20 మంది పిల్లలు చదువుకుంటున్నారు. మరియు గర్భిణీ స్త్రీలు సుమారు నెలకు 80 మంది వచ్చేటువంటి దారిలో డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఘోరంగా ఉంది. వాటిని చూసి పట్టించుకోనటువంటి అధికారులపై మండిపడ్డ ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దీనిపై వెంటనే చర్యలు తీసుకోకుంటే జిల్లా స్థాయి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని తెలియజేశారు. చౌదరి విలేజ్ లోను పలు కాలనీలలోని నోరులు తెరిచిన డ్రైనేజీలు వాటిని కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. వీటిపై వెంటనే చర్యలు తీసుకోవాలని వారు తెలియజేశారు.
ఇక నీళ్ళు ఇట్లా వస్తున్నాయి. ఇక ఇట్లా నేను పిల్లలకి వంట ఎట్లా చేయాలి, పిల్లలకి ఎట్లా పెట్టాలి, ఇంకా పిల్లలు ఇంకా సగం మంది రాలేరు. ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు? మేము ఎన్నిసార్లు గ్రామ పంచాయతీలో చెప్పినాము, సెక్రటరీ చెప్పినాము, సర్పంచ్ చెప్పినాము, అందరికీ చెప్పినాము.
లేదా అంగన్వాడి తీసుకో, అంగన్వాడి తీసుకో.
ఒక్కసారి ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుందో మేము చెప్పి చెప్పి మాకు ఇది అవుతుందో, కానీ ఒక్కరు వచ్చి దీనికి పరిష్కారం చేస్తారు.
మీ గవర్నమెంట్ సంబంధం లేదు. ఆత్మ స్మెల్ మంచిగా.
ఇళ్ళకెళ్ళి పైప్ లైన్ ఎవరైనా నిన్న పెడతారా? పైప్ లైన్ ఇళ్ళకెళ్ళి పైప్ లైన్ తీసి బయటికి వెళ్ళి
అట్లా అయితే అంటేనే మేము వంగుతాం, లేకుంటే లేదు.
లేకపోతే లేనే అట్నే చీపు నొక్కినందుకే
నిన్న ఇచ్చిన 1000 రూపాయలు.
ఊరు గురించి రాజకీయం కాదు, ఇది ఊరు గురించి.
మరి ఇప్పుడు రూపాయలు రూపాయలు మేమంటే
అట్లా మాట్లాడితే అట్లా అంటారు, అట్లా మాట్లాడితే ఇట్లా.
అవి బిల్ల మీద మూతలు కూడా కట్టలేవు.
ఇప్పుడు అవే భూతల గురించి
ఏ దానికైనా రాజకీయమే చేస్తారు, ఏం
ఈ చిన్నపిల్లలు ఉండరు, చిన్నపిల్లలు పంపించమంటారు. మరి గలీజ్ ఉంచుతారు. మరి ఎట్లా ఎట్లా పంపించాలి మేము? ఎట్లా చేయాలి మరి? ఆ గేట్ లేదా, ఆడ గేట్ లేదా? ఇప్పుడు పిల్లలు ఎత్తుక పెట్టారు వస్తారు. మరి పిల్లలు మోసుకొని పోతాం, మేము ఏం చేయాలి? కుక్కలా మనుషులా అందరా? మరి ఎట్లా ఏం కాదు మరి? అంటే మక్త అవసరం లేదంటే ఊకోమను, అవసరం లేకుంటే ఒకటే వచ్చేపోతుంది మక్త.
వాటర్ వాటర్ చూడండి ఒకసారి చూడండి. ఇప్పుడు ఎంత స్మెల్ వస్తుందో, ఇక్కడ నిలబడలేకపోతున్నాం, మేమే నిలబడకపోతున్నాం. చిన్నపిల్లలు ఏ విధంగా నిలబడతారు, ఏ విధంగా ఉన్నారు? చిన్నపిల్లలు నీళ్ళు వచ్చి పడితే పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది. అధికారులు కన్నా పట్టించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సెక్రటరీ గారు కూడా చెప్పిన, మరీ మరీ చెప్పిన, స్పెషల్ ఆఫీసర్ చెప్తారో ఎవరు చెప్తారో, ఎంబడే డ్రైనేజ్ లైన్ రాకుండా నీళ్లు వేయకుండా వేయాలి. ఆరోగ్యం ఖరాబ్ అయితే 30, 20, 30 మంది పిల్లల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఎంబడే వీళ్ళకి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఇంత ఘోరంగా మాకు కూడా నిలబడతాం కూడా ఇంత స్మెల్ అంత ఘోరంగా వస్తున్నది. ఇంతమంది టీచర్లు ఉన్నారు, ఇంత కంప్లైంట్ ఇచ్చాం కాబట్టి ఎంబడే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. లేకపోతే రేపు కలెక్టర్ కూడా నేను ఫిర్యాదు చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఇది అంగన్వాడీ కేంద్రం ఉన్నది, చిన్నపిల్లలతో జీవితాలతో ఆడుకోవద్దని కోరుకుంటున్నాను.
చిన్న పిల్లలు మరి మా పిల్లలు పంపిస్తే మా పిల్లలకి ఎఫెక్ట్ అయితే చూడని పెడతాడా మరి? అదంతా గట్ట గలీజు ఉంటే ఎట్లా?
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
బోర్ వాటర్ ఈ రకంగా ఉన్నది.
గలీలు వండి పెడుతుంటారా మా పిల్లలు?
ఈ రకంలో ఉండిపిస్తే లేని వ్యాధులు అని వ్యాధులు వస్తాయి. కాబట్టి దయచేసి ఇది ఎంబడే బోర్ వాటర్ లేకుంటే ఈ వాటర్ బాయంకి రోజు వంట కూడా చేస్తలేరు.
గరీబ్ పిల్లలు ఉంటారు. గరీబ్ వాళ్ళు ఏ దవాఖానా ఎత్తుకుని పోతాం.
పిల్లలకి ఏమన్నా అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆయా వంట కూడా చేస్తలేదు ఈ వాటర్తో. మామూలుగా నిన్న మొన్న ఇంట్లోకి వచ్చి చేసేది ఇంట్లోనే వాటర్ లేవంట.
మాకు వాష్రూమ్ ప్రాబ్లం ఉంది. అసలు వచ్చినప్పటి నుంచి మేము 1 ఇయర్ నుంచి కూడా నేను ప్రతిసారి సర్పంచ్ గారు కలిసినప్పుడల్లా నేను కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాను వాష్రూమ్ లేదని. మార్నింగ్ 10కి వచ్చి ఈవినింగ్ 5 వరకు నేను ఉంటాను. ఆడవాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు, చిన్నవాళ్ళు వస్తారు. ఎలా ఉంటాం ఇక్కడ? కనీసం కంప్లైంట్ ఇచ్చినప్పుడే మేము చేస్తామంటున్నారు కానీ ఏం లేదు. ఇంకోటి ఇక్కడ ముందు వాటర్ మొత్తం స్ట్రెయిన్గా అయిపోతున్నాయి. మేము ఎలా ఉండాలి, ఎలా రావాలి, ఆడవాళ్ళు ఎలా వస్తారు, ఎలా పోతారు?
ఎన్ని గ్రూపులు మీటింగ్ అవుతుంటాయి ఇక్కడ?
ఇక్కడ కనీసం 35 గ్రూప్స్ మీటింగ్ అవుతూ ఉంటాయి.
ఎవ్రీ
ఎవ్రీ డే ఒక 5-6 గ్రూప్స్ మీటింగ్ అవుతూ ఉంటాయి. ఎలా వస్తారు ఇక్కడికి? ఈ స్మెల్కి మేము ఎలా ఉండాలి, ఎలా చేసుకోవాలి? మేము జాబ్స్ చేసుకొని మరి మానేసి అక్కడ ఎక్కడైనా మాకు వేరే ప్లేస్ ఇస్తే మేము అక్కడ పెట్టుకుంటాం కదా మీటింగ్స్.
అధికార దృష్టిలోకి తీసుకు వెళ్ళారా?
ఆల్రెడీ ఎలక్షన్స్ ముందర మేము కంప్లైంట్ ఇచ్చాం, ఇస్తే చేస్తామన్నారు. కానీ 3 టైమ్స్ వాళ్ళు కలిస్తే 3 టైమ్స్ నేను చెప్పాల్సి వచ్చింది. కానీ వాళ్ళు కనీసం రెస్పాండ్ కూడా అవ్వట్లేదు.
ఎవరికి ఇచ్చారు మీరు కంప్లైంట్?
సర్పంచ్ గారికి
ఓకే. మళ్ళీ మళ్ళీ వెళ్ళి కలవలేదా?
మళ్ళీ కలవలేదు. ఒకసారి కాల్ చేయమన్నారు, కాల్ చేసి కూడా మాట్లాడాము, అయినా రెస్పాండ్ అవ్వలేదు.
ఓకే. ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటారు?
మాకు కనీసం మాకు వాష్రూమ్ అనే వాష్రూమ్ చేయండి. ఈ వాటర్కి మేము మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఉండాలంటే ఎలా ఉంటాము? స్మెల్కి ఎట్లా ఉంటాం, ఎట్లా వర్క్ చేసుకుంటాం మేము?
నేను ఇక్కడ స్థానికంగా మక్తా విలేజ్లో ఉంటాను. నేను ఇక్కడ పక్కనే మా ఇల్లు. ఇది గత 10 సంవత్సరాల నుంచి నడుస్తున్న స్టోరీ, ఈరోజు కొత్తగా నడుస్తుంది కాదు. మనకున్నది కేవలం కమిటీ హాల్ ఒకటే అని చెప్పిన నేను ఇంతకుముందు గతంలో కూడా. దీంట్లో నుంచి పైప్ లైన్ వేయొద్దని మొత్తుకున్నా. దీంట్లో నుంచి కావాల్సుకొని అంటే వాళ్ళ కాంట్రాక్టర్లకు డబ్బులు రావాలి, వార్డు మెంబర్లకు పైసలు రావాలి, దాని గురించి ఇండ్లకి వెళ్ళి లైన్ తీయడం జరిగింది. నేను గతంలో మొత్తుకున్నా, ఇది మనకు విలేజ్కి ఒకటే ఉంది, దీంట్లో నుంచి తీయొద్దు తీయొద్దు అంటే అట్లనే తీసిరు. ఇక్కడ నుంచి షార్ట్కట్లో రోడ్ మీద నుంచి తీయొచ్చు, మనము పైప్ లైన్ వేయొచ్చు అంటే కూడా వినలేరు, వినకుండా అట్లనే చేసిరు. ఇప్పుడు 6 మంత్స్ 6 నెలల కింద ప్రజాప్రతినిధులు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు. వాళ్ళ పదవి కాలం అయిపోక ముందుకే నేను అక్కడ కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇచ్చి గట్టిగా వాయిస్ చేస్తేనే అక్కడ పైప్ లైన్ దిగింది. పైప్ లైన్ దిగినాక బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు ఉన్నప్పుడు మాకు ఒక్క చిల్లిగవ్వ పని కాలేదు. కేవలం ఇప్పుడు కూడా శరత్ చంద్రారెడ్డి చెప్పిండు, మాది మండల్ సురేందర్ సుదర్శన్ అన్న చెప్పిండు, గ్రామ పంచాయతీలో కంప్లైంట్ కూడా ఇచ్చినాము, అయినా కూడా పట్టించుకుంటలేరు. ఎందుకంటే కావాల్సుకొని చేస్తలేరు.
సరే, నువ్వు స్థానికుడవు కదా, ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తే అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఇంకా కూడా వాళ్ళని పనులు చేయనిస్తలేరు. నాకు అర్థమవుతుంది క్లియర్గా. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, స్థానికంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయలే, మీరేం చేస్తారు అని మమ్మల్ని అడుగుతారు, మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. మేమేం చేయాలి? గ్రామ పంచాయతీలో కూడా కంప్లైంట్ ఇచ్చినాం, పట్టించుకుంటలేరు. గ్రామ పంచాయతీ మా అధికారులతో ఫోన్ చేపిస్తే కూడా లోకల్ ప్రెజర్ తోటి పనులు కానిస్తలేరు. మరి గ్రామ పంచాయతీ ఉందా లేదా ఈడ? ఇది గ్రామమా కాదా? కావాల్సుకొని చేస్తుర్రా? చెప్పురు, ఏదైనా ఉంటే చెప్పురి.
అవన్నీ కాదు, దీనికోసము ఏం చేస్తే బాగుంటుంది మీ చెప్పండి.
దీనికోసం తక్షణమే చర్య తీసుకోవాలి. తక్షణమే అంటే తీసుకోవట్లేదు, సంవత్సరం నుంచి నడుస్తుంది ఇది. ఇది ఇంత దారుణంగా ఉంది. పిల్లలకేమైనా అయితే బాధ్యత వాళ్ళు తీసుకుంటారా? వాళ్ళ పిల్లలు ఈడ చదువుతుర్రా? వాళ్ళ పిల్లలు చదువుతుర్రా? వాళ్ళ పిల్లలు ఈడ వార్డు మెంబర్ల పిల్లలు చదువుతలేరు, సర్పంచ్ల పిల్లలు చదువుతలేరు. వాళ్ళకి ఏం బాధ ఉంటుంది? ఈ రకంగా వాటర్ ఉండి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే ఎవడు బాధ్యత? డ్రైనేజ్ సమస్య ఉందంటారు. ఇప్పుడు విలేజ్ అన్నప్పుడు బర్రెలు ఉన్నాయా? ఇది IT కంపెనీలు ఉన్నాయా ఏమన్నా ఈడ? దాని తగ్గట్టు ప్రత్యామ్నాయం ఉండదా? హైదరాబాద్లో బర్రెలు లేవా? నడుస్తలేదా వ్యవస్థ? నడుస్తలేదా? ఏమన్నా అంటే కుంటి సాకు, బర్రెలున్నాయి మేము చేయలేము, మేము మస్తు కష్టపడుతున్నాం. మీ కష్టం ఎందుకా మాకు? ఆ రోడ్ నుంచి అది ప్రాసెస్ చేస్తే పెద్ద లైన్ వేస్తే డబల్ డబల్ ఎందుకు అవుతుంది? ఇదే పైప్ లైన్ ఖాళీ కేవలం 500 మీటర్స్ 2 సార్లు 3 సార్లు కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. లాస్ట్ ఫైనల్గా నేను మొత్తుకున్నాక ఆ పైప్ లైన్ వేసిర్రు. అక్కడ చూడండి, అది డ్రైనేజ్, అది బ్రిడ్జ్ కట్టడానికి పైప్ లైన్ వేసి కాలువ బంద్ చేసిర్రు. దానివల్ల గడ్డి మొత్తం.